ఎవరు బాబు వండింది? వంట చేసింది నువ్వా? నీ పేరేంటి? ఎంతమంది వంట వాళ్ళు?
నలుగురు
ఏరి మరి
బయటికి
ఎందుకు పోయినరు? నలుగురికి టాబ్లెట్ అవసరం పడ్డదా?
నేను ఇక్కడ
వాళ్ళు నలుగురు టాబ్లెట్ ఏం అవసరం పడ్డది?
ముగ్గురు ఉన్నాం మేడం, ముగ్గురు ఉన్నాం.
ఎవరెవరు వాళ్ళు? వంట వాళ్ళు ఎందుకని వాళ్ళు?
లేదు మేడం, వంట వంట వాళ్ళు
నువ్వు వంట కదా అమ్మా? ఇదెవరు కడిగే వాళ్ళు? ఎవరు స్వీపర్స్ ఎవరు?
మేడం స్లీపర్స్ పైన
నీ పేరేంటి? ఎవరు ఎవరు పెట్టింది నీకు?
నా పేరు మాది మనోహర్.
మనోహర్ ఎవరు?
క్యాటరింగ్.
కనీసం ఆ మ్యాథ్స్ అనేది పిల్లలు దాని పక్కన పళ్ళు కాలిపోతుంది. దాన్ని కడిగింది లేదంటే కడగరు.
లేదు రోజు కడుగుతాను.
ఏం కడుగుతారా?
లేదు
మొహం ఏం మరి మిగతా వాళ్ళేరి? ఏ వంటలు ఇవాళ ఏంటి వంటలు?
ఉన్నారు మేడం,
ఆ క్యాబేజ్ ఎంత పాడైపోయే వరకు లోపలే పెట్టుకున్నారు. అవి పెడితే పిల్లలు బతుకుతారా? నీ పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
నువ్వు అదే పెడతావా?
అదే మంచిది.
నువ్వు ఇక్కడ తింటావా?
నేను ఇక్కడే తింటాను.
అంటారా? ఎందుకు మార్చడం? ఇంత కప్పు వాసన వస్తుంది.
ఇది గంజి బియ్యం, గంజి బియ్యం ఇది
గంజి బియ్యం ఎందుకు వస్తున్నాయి?
బియ్యం పొంగల్
ఎన్ని కిలోల బియ్యానికి ఎంత పప్పు వేస్తారు?
మేడం, పప్పు వేయరు. పొంగల్
ఏం పొంగల్ అంటే ఏంటి?
పొంగల్తో మిరియాలు వేయాలి, మిరియాలు మిర్చి.
నువ్వు కొత్తగా చెప్తున్నావు ఏందే? అన్నంలో మిరియాలు మిర్చి వేసి అన్నం తాలింపు పెడితే దానికి పొంగల్ అంటారా?
అవును.
అంటే వంట వచ్చా? నువ్వు ఇక్కడ వచ్చి నేర్చుకున్నావా?
లేదు మేడం, 3 ఇయర్స్
పొంగల్లో ఏం వేస్తారు? మీ మెనూ ఏంటి ఇవాళ? దేంతో పెడతావు ఇది?
గంటలు
పిల్లలు దేంతో తింటారు?
పుట్నాల పొడి. చట్నీ మేడం. చట్నీ.
ఆవాలు జీలకర్ర కూడా వేద్దా? బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయమ్మా? ఆశీర్వాదాలు బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి? చెప్పకపోయిన వాళ్ళకి ఇంకా కొత్త బియ్యం గంజి బియ్యం ఇస్తున్నారు అని, తన బియ్యం ఇస్తున్నారు, తన బియ్యం పెడుతున్నారని బడాయి చెప్తున్నారు. ఈ సన్న బియ్యం ఉందా? ఇందులో పెసరపప్పు ఉంది కదా, దాన్ని ఏమంటారు? తాలింపు వేసినా? మరి నువ్వు పప్పు వేయాలని అంటున్నావు?
నేనైతే వేయలేదు, అయితే వేయాలి, వేసినాం పప్పు.
ఏంటో ఒక మాట మాట్లాడు.
పిల్లలకి ఏమైనా అయితే ఏం చేస్తావు? ఈరోజు కూరగాయలు రాలేదమ్మా.
రాలేదు.
ఎక్కడి నుంచి వస్తాయి?
నర్సంపేట నుంచి.
ఎందుకు మార్కెట్లో కదా?
జనరల్ కాంట్రాక్ట్.
10 o'clock వస్తే అంటే 12 గంటల వరకు అయిపోతుందా?
1:30.
ఎందుకు 1:30? 7:30 బ్రేక్ఫాస్ట్ మీద 1:30 వరకు.